ప్రధానమంత్రి మన్ కీ బాత్ ప్రసంగంపై పలువురి స్పందన.
లక్ష్మి, కొత్తగూడెం జిల్లా. నేను యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రతిభా సేతు పోర్టల్ గురించి ప్రస్తావించారు. యూపీఎస్సీలో సెలెక్ట్ కాని వారికి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది.
పేరు రాజశేఖర్ గౌడ్, వనపర్తి జిల్లా. పీఎం సూర్యఘర్ యోజన కింద ఉన్నటువంటి సబ్సిడీని ఉపయోగించుకొని విద్యుత్ భారాన్ని తగ్గించుకొని ఈ యొక్క సౌర విద్యుత్ ద్వారా వాళ్ళు లాభం పొంది ఆర్థిక భారాన్ని తగ్గించుకొని రైతులు ఉపయోగించుకుంటారని చెప్పేసి తెలియజేస్తారు.
నా పేరు విజయలక్ష్మి, వరంగల్ నుంచి. మన్ కీ బాత్ కార్యక్రమంలో కాశ్మీర్ లో క్రికెట్ మ్యాచ్ జరిగింది. అక్కడ యువత అంతా పాల్గొని మొత్తం అందరూ మ్యాచ్ ప్రశాంతంగా చూశారు అని అని చెప్పిన ఆ మాటలు అవి నాకు చాలా బాగా నచ్చాయి.
నా పేరు చంద్రగిరి రామచంద్రం, రాజన్న సిరిసిల్ల జిల్లా. సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి గురించి ప్రస్తావించడం నాకు చాలా సంతోషం వేసింది.
నా పేరు రాకేష్, ఖేలో ఇండియా కోచ్, ఆసిఫాబాద్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన్ కీ బాత్ లో క్రీడల గురించి మాట్లాడడం సంతోషంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలకు కృతజ్ఞతలు.
అనూష, మాది ములుగు జిల్లా. యూపీఎస్సీ పరీక్షల్లో పాల్గొని తుది ఫలితాల్లో స్థానం సంపాదించలేని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ప్రతిభా సేతు అనే ఆన్లైన్ పోర్టల్ను ఏర్పాటు చేశారు. దాని ద్వారా విద్యార్థులు మళ్ళీ ప్రిపరేషన్ చేయకుండా, ఎక్కడికి తిరగకుండానే ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంది.
నిర్మల్ జిల్లా. సెప్టెంబర్ పదిహేడున జరిగే విశ్వకర్మ జయంతి ప్రస్తావించడం చాలా ఆనందంగా ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి చేతి వృత్తులకు ప్రోత్సహించడం చాలా ఆనందదాయకంగా ఉంది.